Mega power star Ram Charan పుట్టినరోజు నాడు ఓ భారీ సర్ప్రైజ్ ఉంటుందని ఫ్యాన్స్ అంతా ఊహించారు. కానీ వాళ్ళ అంచనాలు తలకిందులు చేస్తూ హోలీ రోజునే సర్ప్రైజ్ ఇచ్చారు ram charan. మైత్రి మూవీ మేకర్స్ ఓ కీలక ప్రకటన చేసింది హోలీ రోజు. Mega power star Ram Charan director Sukumar కాంబోలో R C seventeen working title రాబోతుందంటూ ప్రకటించారు. వీళ్ళ కాంబోలో వచ్చిన రంగస్థలం లాంటి బ్లాక్ బస్టర్ అయిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా ram charan సుకుమార్ హోలీ సెలబ్రేట్ చేస్తున్న ఫోటోను షేర్ చేసింది మైత్రి మూవీ మేకర్స్. దీంతో పాటు రెండు గుర్రాలు ఉన్న ఫోటోను షేర్ చేస్తూ రేరింగ్ టు క్యాంక్వర్ అనే హ్యాష్ ట్యాగ్ను పెట్టారు. ఇకపోతే ఈ సినిమాకు సుకుమార్ రైటింగ్స్ బ్యానర్తో కలిసి మైత్రి మూవీ మేకర్స్ సంయుక్తంగా నిర్మించబోతోంది. అలాగే ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఇలా రంగస్థలం టీం మొత్తం మరోసారి కలిసిందంటూ ఫ్యాన్స్ ఉత్సాహంగా ఉన్నారు. ప్రస్తుతం ఆర్సీ సెవెంటీన్ హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్లో ఉంది. ఈ పాన్ ఇండియన్ సినిమా గురించి మరిన్ని అప్డేట్స్ త్వరలో ప్రకటించనున్నారు మేకర్స్. ఇకపోతే ఈ సినిమా విషయాలను డైరెక్టర్ సుకుమార్ గారు తాజాగా ఒక ఇంటర్వ్యూలో పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్తో మూవీ అంటే ఒక ఎనర్జీ వస్తుంది. ఆర్సీ సెవెంటీన్ మూవీ మాత్రం పాన్ ఇండియాని అల్లాడిస్తుంది, చూస్తూ ఉండండి. పుష్ప సినిమాను కూడా మించిపోతుంది ఈ సినిమా అంటున్నారట సుకుమార్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే ప్రస్తుతం ram charan game changer షూటింగ్తో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ షూటింగ్ను వీళ్ళని త్వరగా ముగించుకుని ఆర్సీ సిక్స్టీన్ షెడ్యూల్ మొదలు పెట్టాలని చెర్రీ అనుకుంటున్నారట. బుచ్చిబాబుతో చేస్తున్న ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. పూజా కార్యక్రమాలతో ఇటీవల గ్రాండ్గా ఈ సినిమా లాంచ్ చేసిన విషయం విదితమే.